హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోలో బచ్చలాకు పప్పు చేసి చూపిస్తానండి. చాలా కమ్మగా ఉంటుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలని చూపిస్తాను, చూసేయండి. మా ఇంట్లోనే ఒక చిన్న కాడైతే పెట్టానండి, చక్కగా వచ్చింది బచ్చల కూర. తీగ బచ్చలి భలే కమ్మగా ఉంటుందండి. మామూలుగా మనము అంగట్లో కొనుక్కునే మోటు బచ్చలి కన్నా తీగ బచ్చలి రుచి చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో కానీ వెసులుబాటు ఉంటే పాట్లో ఒక చిన్న కాడ పెట్టారంటే చక్కగా వచ్చేస్తుందండి బచ్చలాకు. మనీ ప్లాంట్ లాగా చక్కగా అల్లుకుపోతుంది. పచ్చడి చేసుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు, భలే కమ్మగా ఉంటుందండి. చూసారు కదా ఎంత పెద్దగా వచ్చాయి ఆకులు, చాలా చక్కగా వచ్చింది. ఈ ఆకు మొత్తం కట్ చేసి శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగి పప్పు చేసుకుంటే చాలా కమ్మంగా ఉంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. పచ్చడి కూడా చేసుకోవచ్చు. మొత్తం ఆకులన్నీ కట్ చేసేస్తున్నాను. కట్ చేసి శుభ్రంగా పప్పు కానీ పచ్చడి కానీ చేసుకోవచ్చు. నేనైతే పప్పు చేస్తున్నాను. రోజా మొక్కల్లోనే ఇదొక తీగ గుచ్చానండి, చక్కగా అల్లుకుపోయింది. ఒక పూట పప్పుకు మెయిన్గా వచ్చేసింది ఆకు. మోటు బచ్చల కన్నా తీగ బచ్చలి చాలా కమ్మగా ఉంటుందండి. కాడలు కూడా చక్కగా మనము ఉపయోగించుకోవచ్చు. మునక్కాడలు మాదిరి కట్ చేసుకొని వేపుడు చేసుకోవచ్చు, లేదా పప్పులో కూడా లేత కాడలు అయితే పప్పులోనే కట్ చేసి వేసి చక్కగా పప్పు కూడా చేసుకోవచ్చు. రుచి చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి చాలా మంచిది. సరే కదా, లేతగా ఉండే కొన్ని కాడలు కూడా కట్ చేసుకొని వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. మనము ఆకులు కట్ చేసే కొంది చక్కగా మళ్ళీ ఆకులు చిగురు పట్టుకొని వస్తాయి. ఇంట్లోనే మనకి వెసులుబాటు ఉంటే చక్కగా వేసుకోవచ్చండి. ఏదో ఒక పాట్లో చక్కగా ఒక తీగ గుచ్చామంటే వచ్చేస్తుంది. ఈ ఆకు మొత్తము శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగేసాను. ఎంత పెద్దగా ఉన్నాయో చూసారు కదా ఆకులు. కడిగేసి సన్నగా తరుక్కోవాలండి ఆకులు. పప్పు అయితే శుభ్రంగా కడిగి పప్పు మునిగేంత వరకు నీళ్లు వేసి పక్కన పెట్టుకున్నాను. మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు పొట్టు తీసి ఒక ఏడెనిమిది పక్కన పెట్టుకున్నాను. ఏడెనిమిది పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకోవాలి. కొద్దిగా చింతపండు, పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారము, మూడు టమోటాలు శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్, రుచికి సరిపడినంత ఉప్పు అండి. ఆకు మొత్తం శుభ్రంగా కడిగి తరుక్కోవాలి. తరిగిన తర్వాత బేళ్ళల్లో వేసేసుకోవాలి. మొత్తము మీరు పప్పు కానీ ఒక హాఫ్ కప్పు ఒక కప్పు కానీ తీసుకున్నారంటే ఒక రెండు మూడు గుప్పెళ్ళు ఆకు వేసుకుంటే సరిపోతుందండి. మూడు టమోటాలు కట్ చేసుకొని వేసుకుంటున్నాను. కారము పసుపు వేసాను. మీరు కారం కావాలంటే కారం వేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిరపకాయలతోనే చేసుకోవచ్చండి. పచ్చిమిరపకాయలు తినని వాళ్ళు కూడా ఉంటారు కదా, అప్పుడు కారం వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు వేసేసాను. అలాగే పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు ఒక ఏడెనిమిది వేసాను. పచ్చిమిరపకాయలు కూడా ఒక ఏడెనిమిది తరుక్కొని వేసుకోవాలండి. కొద్దిగా చింతపండు శుభ్రంగా కడిగి అందులోనే వేసేస్తున్నాను. మూత పెట్టేసి విజిల్ పెట్టి మూడు మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. విజిల్స్ వచ్చేసాయి, ప్రెషర్ కూడా పోయిందండి. తాలింపు కోసము ఆవాలు, జీలకర్ర, మెంతులు హాఫ్ హాఫ్ టేబుల్ స్పూను, మెంతులు మాత్రము పావు టేబుల్ స్పూను, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఇంగువ, ఎండుమిరపకాయలండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసేసుకోవాలి. ఇవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత ముక్కలు ముక్కలుగా దంచుకున్న వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు ఒక రెండు అడ్డంగా తుంచుకొని వేసుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. ఇది కూడా కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ వేసుకుంటే రుచి బాగుంటుంది. చక్కగా వేగిపోయిందండి. పప్పులో కొద్దిగా నీళ్లు కూడా వంచేసి పక్కన పెట్టుకొని పప్పు ఎనుపుకోవాలండి. చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది. ఇంగువ వేస్తున్నానండి. ఒక చిటికెడు ఇంగువ వేసేసి బాగా కలుపుకోవాలి. తాలింపుకి ఇంకా ఉల్లిపాయ ఏమైనా అవసరం లేదండి. ఇలా చేస్తే భలే కమ్మగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మనం ఎనిపి పెట్టుకున్న పప్పు మొత్తము ఇందులో వేసేసి కుక్కర్లో కూడా కొద్దిగా నీళ్ళు ఆడించేసి వేసేసుకోవాలి. గట్టిగా కావాలంటే నీళ్ళు తక్కువ చేసేసుకొని ఇలానే సర్వ్ చేసుకోవచ్చు. కొద్దిగా నీళ్ళుగా కావాలంటే కుక్కర్లో కొద్దిగా నీళ్లు వేసేసి ఆడించి అందులో వేసేసుకుంటే సరిపోతుంది. నీళ్ళు కూడా వేసేసానండి. ఇప్పుడు మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేస్తున్నానండి.
ఉప్పు వేసేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి పప్పుని. తాలింపు వేస్తున్నాగానే స్టవ్ ఆఫ్ చేసేయకుండా ఒకసారి ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే రుచి అనేది ఇంకా బాగుంటుందండి. Bachali kura pappu అయితే రెడీ అయిపోయిందండి. చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మన ఇంట్లో కాసిందైతే ఇంకా మరి మనం ఇష్టంగా తింటాం కదండి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఉప్పు చూసుకొని సరిపోకపోతే కొద్దిగా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you.